ముందుగా ycp అధికార ప్రతినిధి వేణుగోపాల్ గారు, యా అందరికీ good evening, welcome to prime time debate.
Sir నమస్తే శ్రీకాంత్ గారు.
వేణుగోపాల్ గారు, రాజకీయాల్లో ఒక పాత రాజకీయ తత్వాన్ని, పాత రాజకీయాలు, ఒక హుందా రాజకీయాలు ఉండాలి, ఈ కక్ష సాధింపు రాజకీయాలు ఉండకూడదు, రాజకీయాలు వేరు, వ్యక్తిగత సంబంధాలు వేరు, ఇవి ప్రూఫ్ చేయడానికే ఈరోజు షర్మిల చేసినటువంటి వ్యాఖ్యలు అనుకోవచ్చా? ఇది ycp కి ఒక రకంగా ఒక ఇన్స్ట్రక్షన్ అనుకోవచ్చా, లేదంటే హెచ్చరిక అనుకోవచ్చా? ఎట్లా చూడాలి? ఒక కక్ష సాధింపు రాజకీయాలకు వ్యతిరేకంగా చేసినటువంటి స్టేట్మెంట్స్ లాగా కనిపిస్తున్నాయా?
శ్రీకాంత్ గారు, మీకు అదేవిధంగా ప్యానెల్లో ఉన్న నా సహచర ప్యానలిస్టులకు అందరికీ, inews ప్రేక్షకులకి నా నమస్కారము. శ్రీకాంత్ గారు, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అందరితో కలిసి ఏ ప్రయాణం చేయాలనుకుని ఉన్నారు. ఆయన ఏదైతే తన తండ్రి చనిపోతే ఓదార్పు యాత్ర చేయాలంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ, ఆ రోజు congress పార్టీ కక్ష పూరితంగా ఆయన పైన తప్పుడు కేసులు పెట్టి శంకర్రావు, ఎర్రమనాయుడు ఇంట్లో పిటిషన్ వేసి ఆయన జైల్లో పెట్టి పదహారు నెలలు బెయిల్ రాకుండా అడ్డుకున్నారు. అలాంటి వ్యక్తులతో వాళ్ళు ఏ విధంగా కలిసిపోతారు రాజకీయ? వాళ్ళకి ఎవరు అడ్డు ఉండకూడదు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అడ్డున్నారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అడ్డున్నారు. వాళ్ళ అడ్డు తొలగించుకోవడానికి వాళ్ళు దేనికైనా దిగజారుతారు. ఈరోజు షర్మిలమ్మ ఏదో congress పార్టీ చూసాం, తెలంగాణలో పార్టీ పెట్టి ఏ విధంగా ఆ పార్టీని ఆ ఎన్నికల్లో నిలబెట్టి ఎంత కనీసం పోటీ కూడా చేయలేకపోయింది. అలాంటి రాజకీయ కుట్రలు చేసే వాళ్ళతో వాళ్ళు పైకేమో బాగానే కనపడతారు, లోపల లోపల కుట్రలు చేసి కనీసం ఎన్నికల్లో కూడా నిలబడనీయకుండా చేసి అదే congress కు మద్దతు ఇచ్చే విధంగా షర్మిలమ్మను కానీ, అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఒక congress పార్టీకి కమ్యూనిస్టులు కానీ ఎంతమంది సపోర్ట్ చేశారు అంటే వాళ్ళకి అడ్డు ఉండకూడదు. ఇక్కడ congress పార్టీతోనూ తెలుగుదేశం పార్టీ చట్టాపట్టాలు వేసుకొని పోతుంది, అదే విధంగా వాళ్ళు అవసరమైతే bjp తోనూ చట్టాపట్టాలు వేసుకొని పోవడం జరుగుతుంది. అంటే వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ఎవరితో కలుస్తారు.
సో ఇప్పుడు ఏ ఏపీలో ఏపీలో congress పార్టీ congress పార్టీతో తెలుగుదేశం పార్టీ మద్దతు ఇస్తుంది అనుకోవాలా? congress పార్టీ తెలుగుదేశానికి మద్దతు ఇస్తుంది అనుకోవాలా?
అదే శ్రీకాంత్ గారు చెప్పండి చెప్పండి. నువ్వు చంద్రబాబు నాయుడు గారు రాజకీయ ప్రయోజనాల కోసం ఏ పార్టీతో అన్నా కలుస్తాడు. bjp తోనూ పొత్తులకు పోతాడు, congress తోనూ పొత్తులకు పోతాడు, కమ్యూనిస్ట్ పోతాడు. కానీ ఆ పార్టీ విధి విధానాలు వేరే కదా. bjp పార్టీ విధి విధానాలు వేరే, congress పార్టీ విధి విధానాలు వేరే, కమ్యూనిస్ట్ పార్టీ విధి విధానాలు వేరే. కానీ మూడు పార్టీల్ని కలుపుకునే గల శక్తి సామర్థ్యాలు చంద్రబాబు నాయుడుకు ఉంది.
అంటే ఆయన రాజకీయ ప్రయోజనాల కోసం ఎవరితోన్నా పొత్తులకు పోతాడు, ఆయన అవసరం తీరిపోతే ఏ విధంగానో వెన్నుపోటు పొడుస్తాడు. అదే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏ విధంగా అడ్డుకోవడం చూశాం. గత ఎన్ని పదహారు నెలలు జైల్లో పెట్టించడము, ఎన్ని ఇబ్బందులు పెట్టించడము, తప్పుడు కేసులు పెట్టించడము, ఆయన రాష్ట్రంలో తిరగనీయకుండా congress వీళ్ళిద్దరు కలిసి చేసిన కుట్రని చూసాం. అలాంటి వ్యక్తుల గురించి తెలిసి కూడా షర్మిలమ్మ గారు ఈ రోజు పోయి ఇది రాజకీయాలు రాజకీయాలప్పుడే చేయాలి, మిగిలినప్పుడు చేయకూడదు అంటే వాళ్ళ గురించి నష్టాలు, ఎన్నో ఇబ్బందులు వాళ్ళే ఆ కుటుంబమే ఎదుర్కొనింది. నడి రోడ్లో కూర్చున్నారు, పోలీసులు పట్టుకొని అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చింది. అంత కుట్రపూరితంగా రాజకీయాలు చేసిన వ్యక్తులతో
బట్ అట్లాంటి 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 అపనింద తెలంగాణ ఎన్నికల్లో ఉన్నప్పుడు కూడా ys sharmila సో అటు అన్న పట్టించుకోలేదు, చెల్లెను వదిలేశారు. సో అన్న చెల్లెల మధ్యలో ఒక వైరుధ్యం ఏర్పడింది, అదొక అగాధంలాగా మారిపోయింది.
అన్న పట్టించుకోవడం అంటే మనకు రాజకీయ మనకు andhrapradesh లో వైఎస్ఆర్ పార్టీ పెట్టుకున్నాం.
తోడబుట్టిన అన్నే పక్కన పెట్టారు అన్నటువంటి నేపథ్యంలో ఒక రక్త సంబంధం రక్త సంబంధీకులే పట్టించుకున్నటువంటి క్రమంలో మీరు చెప్తున్నట్టు రాజకీయ వర్గాల్లో ఎంతవరకు వర్కౌట్ అయింది?
శ్రీకాంత్ గారు, ఇక్కడ ఏమంటే రాజకీయ పార్టీ రాజకీయంగా తెలంగాణలో పార్టీ పెట్టడం జగన్మోహన్ రెడ్డి గారు విభేదించారు. ఒక పార్టీ పెట్టి ఆ పార్టీని అధికారంలో తీసుకురావాలంటే ఎన్ని కష్ట నష్టాలు పడిందో మనం చూసాం. మళ్ళీ అట్లాంటి ప్రయత్నం వద్దు అని నిర్వహించే ప్రయత్నం చేశారు చెల్లికి. ఆమె వినకుండా పార్టీ పెట్టింది. కనీసం ఆ ఎన్నికల్లో కూడా పాల్గొనే లేకుండా ఆడ ఎక్కడ టిఆర్ఎస్ పార్టీ అయితేనేమి, congress పార్టీ అయితేనేమి, bjp పార్టీ అయితేనేమి, janasena పార్టీ అయితేనేమి, అన్ని పార్టీలు, తెలుగుదేశం అయితేనే అన్ని పార్టీలు కుట్రలు చేసి ఆమె కనీసం ఎన్నికల్లో అభ్యర్థులను కూడా పెట్టే ప్రయత్నం చేయకుండా చేశారు. ఒక congress పార్టీయే అన్ని పార్టీల్ని ఏకం చేసుకున్నాయి.
అంటే ఒక ప్రభుత్వ ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువగా ప్రజల్లో ఉన్నప్పుడు పోటీ చేసి ఓట్లు చీల్చడం కంటే ఒక పార్టీకి మద్దతు ఇస్తే వ్యతిరేకత అనేది చీలకుండా, అంటే ప్రజల్ని గెలిపించడంలో ఒక పాత్ర కూడా అనుకోవచ్చు కదా.
అంటే అక్కడ రాష్ట్ర ప్రయోజనం అంటే ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క విధానం.
అట్లాంటి ప్రభుత్వ వ్యతిరేకత andhrapradesh రాష్ట్రంలో ఉన్నప్పుడు ఇప్పుడు ప్రతిపక్షాలకు మద్దతు ఇచ్చే విషయంలో కూడా అనుకోవచ్చు కదా.
ఓకే ఓకే శ్రీకాంత్ గారు, మన andhrapradesh గురించి మాట్లాడతాము. ఒక్కొక్క రాజకీయ పార్టీకి ఒక్కొక్క విధి విధానాలు ఉన్నాయా? భారతీయ జనతా పార్టీకి ఒక విధి విధానాలు ఉన్నాయి, అదే janasena పార్టీకి ఒక విధి విధానాలు ఉన్నాయి, తెలుగుదేశం పార్టీకి ఒక విధి నియమాలు ఉన్నాయి. నువ్వు పది పార్టీలు ఒక్కొక్క విధి విధానాలంటే మీరు అందరూ కలిసి రావడం అనేది రాజకీయ ప్రయోజనమా, రాష్ట్ర ప్రయోజనాలా? మీరు ఉమ్మడిగా వచ్చి ఒక వ్యక్తిని, జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక వ్యక్తిని, వైఎస్ఆర్ పార్టీ తరఫున నూట డెబ్బై ఐదు నియోజకవర్గ అభ్యర్థులు పెట్టుకునే వ్యక్తిని మీరు పది పార్టీలు కలిపి ఎదుర్కోవడం అది బలమా? అది మీరు రాష్ట్ర ప్రయోజనాలు ఏమైనా ఉందా దాంట్లో? మీ ప్రయోజనాలు తప్ప, మీరు అధికారంలోకి రావాలని తప్పని తప్ప అక్కడ రాజ రాష్ట్ర ప్రయోజనాలు ఏముంది? మరి రెండు వేల పద్నాలుగులో కలిసి వచ్చారే, మరి మీ రాష్ట్ర ప్రయోజనాలు లబ్ధి పొందినంటే రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ కూడా కలిసి రావాలి కదా, ఎందుకు విడివిడిగా వచ్చి తిట్టుకున్నారు? ఆ రోజు janasena నాయకుడు pawan kalayan తెలుగుదేశం పార్టీ అవినీతి పార్టీ, ఆ మట్టిలో అవినీతి, ఇసుకలో మట్టి అవినీతి, మద్యంలో అవినీతి అని చెప్పి విమర్శించాడే. మరి ఆ రోజు ఆ ప్రయోజనాలు ఏమైంది? రాష్ట్ర ప్రయోజనాలు, వీళ్ళ రాజకీయ ప్రయోజనాలే కదా అక్కడ కూడా కనపడింది.
యా
మళ్ళీ ఈరోజు కొత్తగా మళ్ళీ రాష్ట్ర ప్రయోజనాలు ఏమొస్తాయి? అదేవిధంగా పవన్ ఏది పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడిని నీ కొడుకు తప్ప రాష్ట్రంలో ఎవరికైనా ఒక ఉద్యోగం ఇచ్చావా? రెండు ఉద్యోగాలు ఇచ్చింది నీ కొడుకే కదా, ఒక ఎమ్మెల్సీ ఒక మంత్రి, రాష్ట్రంలో ఎవరికైనా ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి ఆ రోజు అన్నాడే పవన్ కళ్యాణ్. మరి అక్కడ రాష్ట్ర ప్రయోజనాలు ఏడ కనపడతా ఉంది? మళ్ళీ ఈ రోజు వీళ్ళు ఎట్లా పొత్తులతో వస్తారు అంటే వీళ్ళకి ఒక వీళ్ళ రాజకీయ వీళ్ళ రాజకీయ ప్రయోజనాలు తప్ప ఇక్కడ రాష్ట్రంలో రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు అవసరం లేదు వీళ్ళకి. వీళ్ళ ప్రయోజనాలు వీళ్ళు లబ్ధి పొందేదానికి, వీళ్ళ అధికారంలో వచ్చేదానికి ఏమన్నా చెప్తారు. రెండు వేల పంతొమ్మిదిలో అవినీతి పరుడు అని చెప్పాడు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి లేడు అంటాడు, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి లేదంటాడు. అంటే వీళ్ళ వీళ్ళ విధి విధానాలు పొత్తులేనా, అధికారం రావడంకేనా, రాజకీయ ప్రయోజనాలేనా?
అది అది రాజకీయ పరమైనటువంటి అంశం కదా, అది రాజకీయ పరమైనటువంటి అంశం, రెండు పార్టీలకు సంబంధించినటువంటి అంశం.
ఆ అదే చెప్పడం. ఇప్పుడు ఒక బలమైన వ్యక్తిని ఎదుర్కోలేక, ఒక్కొక్క పార్టీ నూట డెబ్బై నియోజకవర్గ అభ్యర్థులు పెట్టలేక, వీళ్ళకి బలం లేదని అందరూ కలవడం కూడా ఇది రాష్ట్ర ప్రయోజనాలు అవుతుందా, రాజకీయ ప్రయోజనాలు అవుతుందా?
తప్పకుండా. అంటే ఇప్పుడు రెండు పార్టీలు కలుస్తున్నప్పుడు ఒక పార్టీలోంచి ఇంకో పార్టీలోకి ఆకర్షించడం కూడా ఇదంతా రాజకీయ ఎత్తుగడలో భాగం.
మళ్ళీ bjp పార్టీ మతతత్వ పార్టీ అని ఇదే చంద్రబాబు నాయుడు మాట్లాడతాడు.
ప్రజలు ఎవరిని
bjp మోడీ అమ్మకు అన్నం పెట్టాడా లే అమ్మకు గాజులు కొనిచ్చాడా అని రకరకాలుగా విమర్శించిన వ్యక్తి ఈరోజు bjp పార్టీ కోసం తపన పడతాడు. పవన్ కళ్యాణ్ అన్ననే గెలిపించే వ్యక్తి మమ్మల్ని ఏం గెలిపిస్తారని విమర్శిస్తారు, మళ్ళీ ఆయన కోసం తపన పడతాడు.
రైట్ వస్తాను. యా వేణుగోపాల్ గారు, కమ్ బ్యాక్ టు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.